యేసయ్య ఘనమైన నామంలో మీకు శుభములు తెలియజేయుచున్నాను. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము రెండవ వచనము చదువుకుందాము. జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును. క్రొత్త పేరు అనే మాటను మనం చూస్తున్నాము. క్రొత్త పేరు పాత పేరుకు ముగింపుగా ఉంటుంది. అంటే పాత పేరు ఇంకా సమసిపోతుంది, క్రొత్త పేరు అనేది ముందుకొస్తుంది. ఈ క్రొత్త పేరు మనకు ఒక స్మారక చిహ్నంగా ఇవ్వబడుతుంది. ఈ క్రొత్త పేరు దేవుడు మన జీవితంలో ఏమి చేశాడో అనే విషయమును తెలియజేస్తుంది. అంటే విమోచింపబడినది అన్నప్పుడు మన విమోచకుడు అక్కడ ఎవరు అనేది గుర్తు చేస్తుంది. క్రైస్తవుడు అని మనము పిలువబడినప్పుడు క్రీస్తు మన జీవితంలో ఏం చేశాడో తెలియజేయబడుతుంది. అలానే క్రొత్త పేరు మన క్రొత్త జీవితము ఎలా ఉంటుంది అంటే దేవుని యొక్క దృష్టిలో ఎంతో పవిత్రంగా మనం జీవించాలి అనేది మనకు గుర్తు చేస్తుంది. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు గనక. అలానే ఈ యొక్క క్రొత్త పేరు పాత పేరును తొలగిస్తుంది. ఈ క్రొత్త పేరు అనేది మన క్రొత్త జీవితంలో మనకున్న గుణలక్షణాలను, మనకున్నటువంటి సత్ప్రవర్తనను కూడా వ్యక్తపరుస్తుంది. ఈ క్రొత్త పేరు మన జీవన శైలిని, మన యొక్క జీవన విధానమును ఇతరులకు తెలియజేస్తుంది. అంటే మన జీవన విధానము, శైలి, మన లక్షణాలు, మన ప్రవర్తన, దీని ద్వారానే మనం ఎలా ఉన్నాము అని మన క్రొత్త పేరు ద్వారా తెలియజేయబడుతుంది. అయితే ఇక్కడ దేవుడు ఉన్న పేరు కంటే ఇంకా క్రొత్త పేరు ఇస్తా అంటున్నాడు. అయితే ఆ పేర్లు ఏంటివి అని మనం చూసినట్లయితే ఈ అధ్యాయంలో నాలుగో వచనంలో రెండు పేర్లున్నవి. అవేవి అంటే హెప్సీబా ఇష్టురాలు, బ్యూలా పతివ్రత. ఈ పేర్లకు బదులుగా ఇంకా వీటిని మించినటువంటి పేరును నీకొకటి క్రొత్త పేరు ఇస్తా అని దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. మనం సందర్భాన్ని చూసినట్లయితే మన యూదులు లేదా దేవుని ప్రజలుగా పిలువబడినటువంటి వారు బబులోను చెరకు కొనిపోయినారు. మరి సమూహాలుగా నెబుకద్నెజరు రాజు వారిని తీసుకొని వెళ్ళిపోయాడు. వాళ్ళు చెల్లా చెదరైపోయినారు. ఒక శరీరంలోని అవయవాలు ఏ రీతిగా ముక్కలైపోతాయో ఆ రీతిగా వాళ్ళు బబులోను దేశం అంతటా కూడా చెదిరిపోయినారు. అక్కడక్కడక్కడక్కడ నివాసం చేశారు. అయితే దేవుడు తను తెలియజేసినటువంటి ప్రవచనము డెబ్బై సంవత్సరాల తర్వాత మరలా మిమ్మల్ని తిరిగి తీసుకొని యెరూషలేం పట్టణానికి తీసుకొని వస్తాను అని యిర్మీయా ప్రవక్త ద్వారా తెలియజేసినటువంటి ఆ ప్రవచన నెరవేర్పుగా వారు మరలా కోరేషు కాలంలో తిరిగి వచ్చారు. ఐక్యతగా శరీరంలో అవయవాలు ఏ రీతిగా ఐక్యంగా ఉంటాయో ఆ రీతిగా సమూహాలుగా వారు మరలా మరి యెరూషలేం పట్టణానికి తీసుకొని రాబడినారు. వారు వాళ్ళు సంఖ్యలో తక్కువ ఉండొచ్చు, కానీ దేవుడు వారిని బలపరిచాడు, వారిని ప్రోత్సాహపరిచాడు. వారికి మీకు ఒక క్రొత్త పేరు నేను ఇస్తాను అంటున్నాడు. ఎప్పుడు అంటే వారు రూపాంతరం చెందిన తర్వాత. అంటే ఎప్పుడైతే మనము యేసు క్రీస్తుల వారు మనల్ని నీతిమంతులుగా తీర్చుతున్నాడు. ఎప్పుడు తీర్చుతున్నాడు? మన పాపములను మన నోటితో ఒప్పుకొని యేసే రక్షకుడని మన హృదయంలో విశ్వసించినప్పుడు మనం రక్షణ పొందుతున్నాము. అప్పుడే ఆయన మనల్ని నీతిమంతులుగా, ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. తీర్చబడిన తర్వాత మనం ఆయన రూపంలోకి మనం మార్చబడాలి. అనగా మన శరీర కార్యములన్నిటిని కూడా మనం విడిచిపెట్టి ఆత్మ ఫలమును మనము ఫలించాలి. ఆయన స్వరూపంలోనికి మనం మారాలి. మన యొక్క క్రియలు మార్చుకోవాలి, మన జీవన విధానం మార్చుకోవాలి, మనం రూపాంతరం చెందాలి. రూపాంతరం చెందిన తర్వాత మనము ఒక క్రొత్త పేరును పొందుకుంటాము. అంటే రూపాంతరపరచుటలో ఆయన శిల్పిగా ఉన్నాడు. మనకు ఒక క్రొత్త పేరు ఇచ్చుటలో కూడా ఆయన శిల్పిగా ఉన్నాడు. మరి మనము రూపాంతరం చెందినప్పుడు ఆ క్రొత్త పేరు అనేది ఇవ్వబడుతున్నది. అది ఎలా అంటే అది ఒక గిఫ్ట్ బాక్స్ ఏ విధంగా అయితే సిద్ధంగా ఉంటుందో ఎవరికీ తెలియదు. ఆ ర్యాపింగ్ పేపర్లో చుట్టబడినటువంటి ఆ బాక్స్లో ఏముంది అనేది అందరికీ సర్ప్రైజే. అది విప్పేంత వరకు, ఓపెన్ చేసి చూసేంత వరకు అందులో ఏముందో మనకు తెలియదు. అలానే క్రొత్త పేరు కూడా ఉంటుంది అని మనం ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తున్నాము.
ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం పదిహేడులో ఈ రీతిగా ఉంది. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్ల రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన యొక్క కొత్త పేరుండును, పొందిన వానికే గాని అది మరి ఎవనికిని తెలియదు. అంటే మనము యేసుక్రీస్తును అంగీకరించిన మనము, ఆయన స్వరూపంలోనికి మనం మారుతున్న మనము, మన క్రియలన్నీ కూడా మార్చుకొని ఆయనకి ఇష్టానుసారంగా ఇష్టురాలుగా హెప్సిబగా జీవిస్తున్న మనము, మనము మరి పవిత్రంగా జీవిస్తున్న మనము ఎప్పుడైతే మన రూపాంతర జీవితము సంపూర్ణమవుతుందో యేసు ప్రభువుల వారు మనకు ఒక క్రొత్త పేరు ఇవ్వబోతున్నారు. అది ఎవ్వరికీ తెలియదు, మనకు తప్ప. ఎవ్వరి పేరు వారికే తెలుస్తుంది. ఎవ్వరికి వారే ఆ గిఫ్ట్ ప్యాక్ను ఓపెన్ చేసుకోవాలి. అప్పుడు వారు మాత్రమే చూస్తారు. అంటే అంత ఆశ్చర్యకరమైనటువంటి ఆ క్రొత్త పేరు దేవుడు మనకు ఇవ్వబోతున్నాడు. ఏ పేరు ఇస్తాడో మనకైతే తెలియదు. దాని కొరకు మనము వేచి ఉండాలి. ఎందుకంటే మనకు ఒక అవార్డు రాబోతున్నది అన్నప్పుడు ఎంత ఎదురు చూస్తాము, ఎంత ఎక్సైట్మెంట్గా ఉంటాము. నేను ఒక అవార్డును తీసుకోబోతున్నాను, ఒక ట్రోఫీని నేను గెలుచుకున్నాను, ఫలాని రోజున తీసుకోబోతున్నాను అనే ఆ దినము కొరకు ఎలా ఎదురు చూస్తాము, ఎంత ఉత్సాహంగా ఉంటాము, అందరికి ఎలా చెప్పుకుంటాము, ఆ వార్త టీవీలో కనపడుతుందా, మరి న్యూస్ పేపర్లో వస్తుందా అని అందరికీ తెలియజేస్తాము. ఎంత ఎక్సైటెడ్గా ఉంటామో మనం ఇప్పటి నుంచే యేసు ప్రభువుల వారు విమోచింపబడినటువంటి మనకు, ఇష్టలమైనటువంటి మనకు మరి ఎలాంటి క్రొత్త పేరు ఇవ్వబోతున్నాడో ఆ గిఫ్ట్ ప్యాక్లో మనం విప్పబోతున్నాం కాబట్టి అంత ఉత్సాహంతో మనము ఇప్పటి నుంచి ఎదురు చూద్దాము. అది పొందుకొనుటకు, అది పొందుకోవాలి అంటే ఆయనకు మనం ఇష్టంగా జీవించాలి. అయిష్టమైన వాటన్నిటిని కూడా తొలగించుకోవాలి. మరి యెరూషలేములో శిథిలాలను తొలగించినట్టుగా, నూతన మందిర ప్రతిష్ట జరిగినట్లుగా మనము కూడా మన హృదయంలో ఉన్నటువంటి శిథిలావస్థలో శిథిలాలుగా ఉన్నటువంటి దేవునికి ఇష్టం లేనటువంటి పాపములన్నిటినీ పారద్రోలాలి. మరి నూతన మందిర నిర్మాణం వలె మనం ఒక క్రొత్త పేరును పొందుకుంటాము, రూపాంతరంలోనికి మారుదాము. మరి ఆ క్రొత్త పేరు కొరకు ఎదురు చూద్దాము, దాని కొరకు మనం ప్రయాసపడదాము. మరి అంతమందిలో ఆయన యొక్క వెయ్యేండ్ల పాలనలో అనేక మంది జాతుల వారు, రంగుల వారు, భాషల వారు, మరి దేశాల వారు అక్కడ ఉన్నప్పుడు మనల్ని ముందుకు పిలిచి మరి నీ యొక్క క్రొత్త పేరు ఇది అని మనకు ఒక బాక్స్ ఇచ్చినప్పుడు, ఆ తెల్లని రాతినిచ్చినప్పుడు మరి అందరి ముందు మనం ఎంత గ్రేట్గా ఫీల్ అవుతాము.
దాని కొరకు మనం కలలు కందాము, దాని కొరకు మనం దర్శనము కలిగి ఉందాము, దానికి ఒక డ్రీము మనం కలిగి ఉందాము. కాబట్టి ఆ క్రొత్త పేరు మనం పొందుకోవాలి అంటే ఆయన రూపాంతరంలోనికి మనము మార్పు చెందుదాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో నాయన ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. దయగల తండ్రి, మా పాత జీవితానికి, మా పాత పేరుకు ముగింపుగా నాయన మేము క్రొత్తగా జీవించుటకు, ఆ క్రొత్త పేరును మేము పొందుకొనుటకు ఇప్పటి నుంచే మేము వర్కౌట్ చేయటానికి, నీ స్వరూపంలోనికి మారుటకు అనుదినము మేము ఒక ప్రక్రియలో పనిచేయటానికి సహాయం చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.